కండిషన్స్లో అది కూడా ఒకటి ఉంటుంది.
హుహు. హ్మ్.
అందుకు బీహార్ పనికి వస్తుంది.
హ్మ్.
పేదరికం ఆధారంగా చూసుకున్న బీహారు, బెంగాలు, లేకపోతే ఉత్తరప్రదేశ్ అట్లాంటి వాళ్ళు హోదాకు అర్హులు అవుతారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే జనం ఎక్కువ ఉన్నారు,
హ్మ్.
వనరులు తక్కువ ఉన్నాయి.
హ్మ్.
వాస్తవంగా ఇప్పుడు దేశంలో అన్ని రాష్ట్రాలకి డబ్బులు డిస్ట్రిబ్యూట్ చేస్తారు కదా, జిఎస్టీ వాటాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ జనాభా ప్రాతిపదికన ఈ షేర్ ప్రకారం చూసుకున్నప్పుడు వాళ్ళకి ఎక్కువ వెళ్తున్నాయి, వాళ్ళ నుంచి వచ్చే ఆదాయం తక్కువ, వెళ్ళే ఆదాయం ఎక్కువ.
హుహు. హ్మ్. హ్మ్. హుహు.
22-23 వేల కోట్లు పోతాయి వాళ్ళకి.
నీతి ఆయోగ్ వచ్చిన తర్వాత ఏ రాష్ట్రానికి హోదా విషయంలో క్లారిటీ ఇవ్వలేనట్టుంది కదా! అంతకుముందు అన్నారేమో గాని తర్వాత ప్యాకేజీల మీద నడిచింది కదా! ఇప్పుడు బీహార్‌ని ప్రత్యేకంగా ఎలా చూస్తారు?
అదే అది మర్చిపోయే, అది వదిలేసిన అధ్యాయం అని చెప్పిన బీజేపీ ఎందుకు హామీ ఇచ్చింది మొన్న ఎన్నికల్లో?
హ్మ్.
దాన్ని ఇక్కడ ఇతను అడ్వాంటేజ్గా తీసుకున్నాడు.
అంటే మద్దతు కోసం ఏమన్నా హామీ ఇచ్చిందా? జేడీయూ మద్దతు.
వీళ్ళ గురించి కాదు, వాళ్ళుగా ఇచ్చారు హామీ, బీజేపీ అధికారంలోకి వస్తే ఇస్తామని చెప్పి.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఇద్దరు కలిసి వచ్చారు కాబట్టి ఏమంటాడు అతను.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఏదో కొత్తదనం చూపించకపోతే కష్టం అతనికి, ఎందుకంటే ఇప్పటికి ఒక వ్యతిరేకత ఉంది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఇద్దరి మధ్యన సంఘర్షణ వాతావరణం ఉంది. పేరుకి పైకి కలిసి ఉన్న బీజేపీ లాస్ట్ ట్రిప్ అతన్ని దెబ్బ కొట్టబోయింది
హ్మ్. హ్మ్.
ఇది పాస్వాన్ ద్వారా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కూడా పాస్వాన్ని ముందు పెట్టింది.
హ్మ్.
అయితే ఈ దఫా అప్పర్ హ్యాండ్ జేడీయూదే.
హ్మ్.
ఈ నేపథ్యంలో ఎదురయ్యేదే మెయిన్ పాయింట్.
దీన్ని తిరుగుబాటుగా ఎందుకు చూడకూడదు? నితీష్ కుమార్